Hi friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు సండే, సెప్టెంబర్ మొదటి వారం.
ఏ తాళమే
మేము వారమని పొద్దుటే వెళ్ళిపోతున్నామండి ఆరు గంటల ఆరాధనకి.
తొమ్మిదో తాళమా? సంచిలో వేసేద్దా, టిక్కీలో పడద్దాలి బండిలో. నడు
మా మమ్మీ తాళం వేస్తుంది, లైట్ ఆరిపోతుంది. బయట బయట లైట్ చీకటి అయిపోయింది చూడండి, చాలా చీకటిగా ఉంది.
నడు, అబ్బా చీకటి అయిపోయింది కదా.
మెట్లు దిగుతున్నాం, కనపడట్లేదు ఏమీని, అంత చీకట్లో వెళ్ళిపోతున్నాం మేము.
లైట్ ఫ్లాష్ ఆన్ చేస్తా. వేసుకుంది కానీ జోళ్ళు అన్నీ వేసుకో, అన్ని జోళ్ళు.
పొద్దున్నే దేవుడి కోసం వెళ్ళాలి కదండి మరి మనం ఆరాధన చేయాలంటే. దేవుడు మనకి ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి దేవునికి వందనాలు కాబట్టి మనం అందరం దేవునికి ఎంతో రుణపడి ఉంటాము.
తాళం వేయడం దంట, జోళ్ళు వేసుకోవడం దంట.
అందుకని పొద్దుటే తెల్లారిగట్ల ప్రతి వారం కూడా మేము ఇలాగే ఆరు గంటలకు ఆరాధనకి వెళ్తామండి.
ఎవరికి ఫోన్ చేస్తలేదు, వీడియో తీస్తున్నాను నేను.
అందరూ అనుకుంటారు ఆదివారం కదా ఈరోజు పది గంటలు లేగచ్చు, తొమ్మిది గంటలు లేగచ్చు అనుకుంటారు.
ఇక్కడ ఈ సంచి ఎవరు పెట్టారు? ఏమో ఇంక ఇక్కడ కట్ట చూడు, మెట్లు పెట్టి పెట్టారు.
అలా అస్సలు అనుకోవద్దండి. దేవుడి కన్నా మనకి ఏది ముఖ్యం కాదు.
ఇదిగో నా చెప్పులు ఎక్కడున్నాయి?
ఆరు దినాలు పని చేసుకుని ఏడో దినాన దేవుడు మందిరానికి రమ్మని అన్నాడు.
ఏమో నాకేం తెలుసు, అక్కడ పెట్టాడు, ఎవరు పెట్టారు?
ఇవ్వండి మేము వెళ్తున్నాము దేవుడి మందిరానికి. చెప్ చెప్పులేసుకుంటున్నాను నేను.
ఇంకో ఈడు మన క్లాత్లు అడిగాను కదా, మా టైలర్ పెట్టినట్టున్నాడు.
బయట ఇద్దరం కలిసి బండి మీద వెళ్ళిపోతున్నాం అంటే ఇంట్లో ఎవరు లేరు ఇంక, అందుకనే తాళం వేసాము.
పట్టుకో, బ్యాగ్ పట్టుకో.
ఇంకా ఆవిడకి బైబిల్ సంచులండి అవి, బైబిల్ తీసుకుని వెళ్తున్నాం మేము. ఒక్క ఆదివారం కానీ ఆరాధనకి వెళ్ళకపోతే ఆ రోజు సాయంత్రం వరకు అసలు ఏ పని చేసినా కూడా ఏమీ కూడా మంచిగా అనిపించదండి మాకు.
మన బండి ఎక్కడుంది?
అందుకని మేము ఉదయాన్నే లేచి ఆరాధనకి వెళ్ళిపోతే ఎవరైనా సరే బద్దకస్తులు ఉంటే కానీ వెళ్ళకండి. అందరు మనం తర్వాత వెళ్దాంలే, ఇంకో సర్వీస్కి వెళ్దాం, ఈ వారం వెళ్ళకపోతే ఏమవుతుంది, వచ్చే వారం వెళ్ళాలి, వచ్చే వారం వెళ్దాంలే అలా అని మాత్రం అనుకోవద్దు. ప్రతి వారం వెళ్ళాలండి.
ఇంకో తీస్తున్నా. ఏ ఆ బ్యాగ్ ఎందులో పెట్టేస్తావా?
నాలుగు కట్టెలు కలిసి కాలితే ఎంత మంట వస్తుంది, అలాగే ఒక కట్టెని తీసి అందులో పక్కన పెట్టామనుకోండి గాలికి ఆరిపోతుంది.
అది తీ, అది తీయడు, పైకి తీ.
అలాగే మనం కూడా ఒక్కలం ప్రార్థన చేయడం కాదు కానీ అందరితోటి కలిసి ఆరాధన చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, మనసుకు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది.
అన్నీ ఉన్నాయి ఇంట్లో, తీసేయక. అదేం కాదు, గానుగ నూనె తెద్దామని కావాల్సింది అది పెట్టాను.
అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ వారం కూడా మీరు ఆరాధన మానకుండా, ఉదయం కాకపోతే సాయంత్రం అయినా సరే, సాయంత్రం ఆరాధన ఇంగ్లీష్ ఆరాధన కూడా బాగా జరుగుతుందండి, అక్కడ వెళ్ళండి.
సరే నడు వెళ్దాం, బండి స్టార్ట్ చేసి. ఇది ఇది ఇంటి తాళమా?
అన్నీ తీసుకోకుండా మనకు దేవుడు ఏది చెప్తాడో మనం ఏది వినాలో అదే వినండి.
ఇంటి తాళం కూడా డిక్కీలో వేయలేదా?
మీరందరూ కూడా దేవుడిని నమ్ముకున్న వాళ్ళు చాలామంది వెళ్దాంలే పనులు ఉన్నాయి, ఈ వారం వెళ్ళకపోతే ఏమవుతుంది, వచ్చే వారం వెళ్దాం, వచ్చే వారం వెళ్ళకపోతే ఏమవుతుంది, తర్వాత వారం వెళ్దాం అని మాత్రం అనుకోవద్దండి.
దేన్నంటే
ప్రతి వారం కూడా దేవుని సన్నిధిలో ఒకరోజు గడుపుట వెయ్యి దినాలకే శ్రేష్టమని దేవుడు సెలవిచ్చాడు. దాన్ని బట్టి మీరు ఒకసారి ఆలోచించుకుని ప్రతి వారం కూడా దేవుడి మందిరానికి వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు అందరికీ దేవుడు మీ కృప నిర్ దేవుడి కృప మీ అందరికీ ఉండాలని. ఇంకోండి కలవరి వరకు వచ్చేసాము మేము, అవి వెళ్తున్నాము. అక్కడ బండి పార్కింగ్ చేశాను, నడుచుకుంటూ వెళ్తున్నాము.
మేము వచ్చేదాడికి తెల్లారిపోయిందండి.
మా అమ్మగారు చూడండి ముందు ఆల్రెడీ నాలుగు గంటల ఆరాధన అయిపోయింది, జనాలు అందరూ బయటకు వచ్చేస్తున్నారు.
ఇంకా వెళ్తాను, ఇంటికి నడుచుకుంటాను. మా అమ్మగారు చూసారు ఎలా నడుస్తున్నారా?
మేమైతే ఆ రోడ్లోంచి తుప్పల రోడ్లోంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. మా అమ్మగారు నాకన్నా ముందు వెళ్తున్నారు, ఇంకా నేను కూడా వెళ్తున్నాను. అలా వెళ్తుండగా చక్కగా దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి ఆరోగ్యాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నామండి.
నడు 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 గబగబా.
దేవునిలో ప్రతి ఒక్కరు ఎదగాలని, దేవునికి ప్రతి ఒక్కరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని.
చర్చిలోకి ఎంటర్ అయ్యామండి.
ఇంకా లోపలికి అయితే వచ్చామండి. చర్చి లోపలికి ప్రాంగణంలోకి వచ్చాము. లోపలంటే లోపలికి కాదు, ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా దూరం ఇంకా దూరం ఉంది, కొంచెం దూరం. చూడండి, అక్కడ మీకు బైబిల్ కావాల్సిన ఏం కావాల్సిన అన్నీ అమ్ముతున్నారు.
ఇదంతా చర్చ.
చక్కగా కొనుక్కోవచ్చు మనం.
మెయిన్ దగ్గర లైట్లు వెలుగుతున్నాయి కదా లైన్గా అక్కడ.
ఏ కావాలంటే ఇంకా లైట్లు కూడా ఆర్పలేదు చూడండి. మార్నింగ్ సిక్స్ సిక్స్ టెన్ అయింది.
లోపలికి వెళ్ళాలి ఇప్పుడు.
ఆరాధన అయితే స్టార్ట్ అయిపోయింది.
అందరూ టైం అయిపోతుందని కంగారు కంగారుగా పరిగెట్టేస్తున్నారు.
మేము కొంచెం ఇంకా లేటుగా వెళ్ళాము. ఈ వారం వచ్చే వారం అయితే ఇంకా తొందరగా వెళ్ళాలని అనుకున్నాం. ప్రతి వారం మేము తొందరగానే వెళ్తాం ఆరాధన టైంకి. చాలామంది వెనకాల వస్తారు, కాకపోతే అలా రాకుండా ముందు రావడానికి అందరూ కూడా ట్రై చేయండి. ఆరు గంటలకే, ఆరు గంటల కన్నా ముందే ఉండడానికి. మేమైతే లోపలికి వెళ్తున్నామండి. ఇదిగో ఫ్రంట్ గేటు. మేము ఇంతకుముందు వెనకాల నుంచి హఫీజ్పేట రైల్వే స్టేషన్ కాడ నుంచి వచ్చామండి. ఇది ఫ్రంట్ గేట్ అనమాట. ఫ్రంట్కి వచ్చాము. అక్కడ చెప్పులు స్టాండ్లో చెప్పులు పెట్టుకుని లోపలికి వెళ్తున్నాం. ఈరోజు మొదటి ఆదివారం ఆ వారం కదండి, కాబట్టి ఈరోజు సంస్కారం ఉంటుంది. ఇంకా ద్రాక్షారసం అక్కడ ఇస్తున్నారు, మేము తీసుకున్నాము. చూపిస్తాను మీకు. ద్రాక్షారసం ఇస్తుంది ఒక సిస్టర్ ఇస్తారు అక్కడ బేషన్లో పెట్టి మనకి. చూసారా లోపల ఎంత బాగా గోల్డ్ కలర్లో లైటింగ్, పైన సిలువు, చర్చి ముందు భాగం అండి ఇది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే అందరూ చాలామంది వేలల్లో వస్తారు జనాలు ఇక్కడికి. చాలా ఊర్ల నుంచి వస్తారు. నేను చాలా మందిని అడిగాను, గుంటూరు నుంచి, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, అలాగే అమలాపురం నుంచి చాలా ఊర్ల నుండి వస్తారండి. అక్కడే స్నానాలు చేయడానికి, ఉండడానికి కూడా ఉంటుందండి. భోజనం ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇంకా సంస్కారానికి ప్రభురాత్రి బల్ల అండి అది. ప్రతి ఒక్కరు తీసుకుంటారు. ఆరున్నర తర్వాత బంద్ చేస్తారనమాట. ఇంకెవ్వరు మనం ప్రభురాత్రి భోజనం తీసుకోవాలంటే ఆరున్నర ముందే, ఆరు గంటల ముందే రావాలి.
ఈ రెండు చేతులు ఒక దాంట్లోనే పెట్టమ్మా.
ఆరున్నర తర్వాత క్లోజ్ చేస్తారండి. ఆరున్నర తర్వాత అయితే ఇంకెవరు మళ్ళీ సెకండ్ సర్వీస్ ఉండిపోవాలి. మనం చెప్పులు అందులో పెట్టుకుంటే మనకు నెంబర్ రాసిస్తారు. నెంబర్ తీసుకుని మన చేతి మీద రాయించుకుని వెళ్తే, లేకపోతే టోకెన్ ఉంటే టోకెన్ ఇస్తారు, లేకపోతే మన చేతి మీద రాసిస్తారు. నెంబర్ చూపించగానే మన చెప్పులు మనకి ఇచ్చేస్తారు.
Okay, thank you.
ఆరాధన అయిపోయిన తర్వాత తీసుకుని మనం వెళ్ళిపోవడమే. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే అండి, చెప్పులు లైన్లో పెట్టుకోకుండా బయట పెట్టేసుకుంటుంటారు. అలా పెట్టుకోవద్దని సిస్టర్స్ సంగతి దెబ్బలాడుతున్నారు. అయినా కానీ కొంతమంది వినరు. మనం వెళ్ళింది ఏ పని మీద, క్రమశిక్షణగా ఉండాలి కదండి. ఎక్కడైనా సరే క్రమశిక్షణ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయకండి ఎవరు కూడా. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు క్రమశిక్షణతో, శ్రద్ధతో, భక్తితో ఉండాలి. అలాగే అనేసి మనం ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. అక్కడ లోపలికి వెళ్తుండగా ప్రేయర్లో ఆరాధన జరుగుతుంది. పాటల్లో పాల్గొని తర్వాత ఆరాధనలో పాల్గొన్నాం మేము. అలా నడుస్తుండగా చూడండి చర్చిని. చిన్నమ్మ అంటే మన ముందే వెళ్తుంది, అదిగో నీ ముందు నడుస్తుంది కానీ మనం చూడలేదు. కంగారు కంగారుగా వెళ్ళిపోతుంది. అమ్మా.
చూసారా అండి, లోపలికి వచ్చాము. మాకన్నా ముందు ఎంత జనం వచ్చారో చూసారు. మేమే లేట్ అనుకుంటే మాకన్నా ఇంకా వెనకాల చాలామంది వస్తున్నారు. చూడండి, ఆరు గంట నాలుగు గంటల ఆరాధనలో కూడా ఇంతమంది పాల్గొన్నారు. ఇప్పుడు ఆరు గంటల ఆరాధనలో కూడా ఎంతమంది ఉన్నారో చూసారు.
హైదరాబాద్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా కల్వరి టెంపుల్కి వెళ్తారు.
అండి, వాక్యం నడుస్తుంది, వాక్యం చెప్తున్నారు.
ఎందుకనంటే ఒక చోట
మనము దేవుని కోసం వెళ్తున్నా కొంతమంది సతీష్ కుమార్ గారు ఇలా చెప్తారు, అలా చెప్తారు, దశంభాగాలు అడుగుతారు, అక్కడ చర్చిలు కట్టించారు, ఇక్కడ చర్చిలు కట్టించారు.
పెద్ద సంఖ్యలో అందరూ కలిసి ఒక చోట కూర్చునేటటువంటి స్థలము మన భారతదేశంలో ఏదైనా ఉంది అని అంటే అది కల్వరి టెంపుల్.
ఆయన ఇష్టం అండి. మనం వెళ్ళేది వాక్యం కోసం వెళ్తున్నాం కాబట్టి మనం వాక్యం వినాలి, మనకు నచ్చినంత కానుక వెయ్యాలి, రావాలి. అంతేగాని వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అవన్నీ విమర్శించడం మన పని కాదండి అది.
భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ, భగవంతుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆ భగవంతుని యొక్క నామంలో ప్రార్థన చేస్తే ఆ శక్తి ఉంటుంది.
మనం దేవుని కోసం వెళ్తున్నాం, దేవుని మాటలు వినాలి, దేవుని మాటల కోసం, దేవుని మాటలు వినడం కోసం వెళ్తున్నాం కాబట్టి దేవుని మాటలు విని రావాలి అంతే.
అది కల్వరి టెంపుల్కి
ఇంకా ఎక్కువగా మనం ఏది చేయకూడదు అక్కడ. మన ప్రభురాత్రి భోజనం ప్రార్థనలు ప్రార్థనలో ఉండి మనం తీసుకున్నాము. చూస్తున్నారు కదా.
భోజనమైన పిమ్మట యొక్క పాత్రను తీసుకుని, రక్తము వలన కొత్త నిబంధన, దీనిని సేవించినప్పుడల్లా మరువకుడు, భక్షణము చేయు. క్రీస్తు ప్రతి ఒక్కరి కోసం మరణించాడు.
ఈ వీడియోని మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి మీరు.
ఆ సత్యము తెలియక అనేక మంది నశించిపోతున్నారు. ఈ సత్యాన్ని తెలియచేయడానికే దేవుడు నిన్ను ఒక పాత్రగా భావి
కష్ట వీడియో తీయడం చాలా కష్టం అండి, మీకు అందరికీ తెలుసు. చేసే వాళ్ళకి, చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, చేసేవాడికి తెలుస్తుంది కదా అన్నట్టు చాలా కష్టమేనండి వీడియో చేయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం. నాకు ఎడిటింగ్ చేయడం అంతగా రాదు, అయినప్పటికీ కూడా నేను ఏదో వచ్చి రానట్టు చేసి పెడుతున్నాను.
మీరు వాడినటువంటి ఆ పాత్ర ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు.
ఇక చూడండి ఎంత జనం ఉన్నారో చూసారా. ఆరాధన అయిపోయింది.
కాకినాడలో మాత్రం దేవుడితో ఒక రాత్రి రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు.
ఇంకా మేము కానుకలు ఇచ్చాము, ఇచ్చి ఇంకా బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత టిఫిన్లు కూడా పెడతారు అక్కడ.
అది కాకినాడ కావచ్చు, లేదా తాడేపల్లిగూడెం కావచ్చు, లేదా విజయవాడ కావచ్చు. జరుగుతున్న మీటింగ్లో ఒక అరగంట ముందు కల్వరి స్వరం స్పాన్సర్ స్క్రీన్ ఉంటుంది.
నేను మధ్య మధ్యలో మాట్లాడట్లేదు, ఎందుకంటే అక్కడ మాట్లాడడానికి అంత ఇది లేదు కాబట్టి ఏం చెప్పాలో నాకు తెలియక చెప్పట్లేదు.
కాలాకాలాన్ని నన్ను కలుసుకోవాలి, నేను అందించే సందేశాలు లోకానికి అందించాలని ఆశపడే వారిని నేను కలుసుకోవాలని ఆశపడుతున్నారు.
జనాన్ని చూపిస్తున్నాను అంతే. అక్కడ మ్యూజిక్ కన్నా పెట్టవచ్చు అనుకుంటా, నాకు ఆ మ్యూజిక్ పెట్టడం కూడా రాదు.
కల్వరి స్వరాన్ని మీరు బలపరచడానికి సిద్ధపడి రండి. ఒక చక్కని మెమోంటో మీకు బహుకరిస్తూ శ్రేష్టమైన బహుమానం ఒకటి నేను మీకు ఇవ్వబోతున్నాను.
నేర్చుకోవాలండి. ఎవరైనా ఎడిటింగ్ నేర్పించే వాళ్ళు ఇక్కడ చందానగర్లో దగ్గరలో ఉంటే చెప్పండి, నేను నేర్చుకుంటానండి మీ ఇంటికి వచ్చి.
కాబట్టి ఈ బహుమానం మీరు పొందుకోబోతున్నారు.
ప్లీజ్ అండి, నా వీడియో వినండి, విని నాకు రిప్లై ఇవ్వండి, కామెంట్ పెట్టండి.
తప్పక పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. వెళ్తూ వెళ్తూ కల్వరి సర్వీస్ దర్శించండి. కారణం తెలుసా? ప్రొద్దుటూరులో కూడా మన కల్వరి టెంపుల్ స్టార్ట్ అయింది. దేవుడు.
అయిపోయింది, మేము బయటికి వెళ్ళాము, లైన్లోంచి బయటకు వచ్చేసామండి.
పద పద నడు.
ఇంకా చెప్పులు తీసేసుకున్నాం, తీసేసుకుని బయటకు వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయామండి. ఇక్కడ మీకు బైబిల్స్ కానీ ఏం కావాల్సినా సరే అన్ని షాపులు ఉంటాయి, కొనుక్కోవచ్చు. బాగానే రీజనబుల్ రేట్లలోనే ఉంటాయి. చూసారు కదా ఎంత పెద్ద ప్రాంగణంలో ఉందో చర్చి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఏది లేకపోలేదు. ఇంకోండి ఇక్కడ మనకి టిఫిన్లు పెడతారు అన్నమాట.
రావే.
టిఫిన్ అంటే అండి భోజనమే, తొమ్మిదింటికల్లా పెట్టేస్తారు. అది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ లాగా, అంటే ఎగ్ ఉండదు, కాకపోతే ఫ్రైడ్ రైస్ దాంట్లో తొక్కేస్తారు, చింతకాయ తొక్కు కానీ, వెండి పండు పచ్చిమిరపకాయలు తొక్కు, లేకపోతే గోంగూర గోంగూర పచ్చడి అలాంటివి వేస్తారు. టీ కూడా ఇస్తారండి. మంచిగా టీ తాగేసి మనం హాయిగా కడుపు నిండా తిని రావచ్చు. సెకండ్ సర్వీస్కి ఉండిపోవాలంటే కూడా ఉండిపోవచ్చు అండి. ఎందుకంటే లేటుగా వచ్చిన వాళ్ళు చాలామంది ఏం చేస్తారు, టిఫిన్ తినేసి మళ్ళీ సెకండ్ సర్వీస్కి ఉండిపోతారు కొంతమంది.
ఇదిగోండి వస్తా వస్తా డీమార్ట్కి వెళ్ళి సామాన్లన్నీ కొనుక్కొచ్చాము. ఇంకా మా అమ్మగారు చూడండి ఎలా నీరసం వచ్చి పడిపోయిందో, నవ్వుతుంది నీరసం వచ్చి పడిపోయిందంటే. అయ్యో పాల ప్యాకెట్ ఇందులో ఫ్రిడ్జ్లో పెట్టలేదు, పెట్టావా?
పెట్టాను అది.
పెట్టావా? ఓకే. ఇంకా ఈ ప్లేట్ ఇది కొనుక్కొచ్చామండి. కిరాణా సామాన్లన్నీ కొనుక్కొచ్చాను. ఇంకా ఇప్పుడు ఆదివారం కదా, వంట చేసుకోవాలి. చాలా రేట్లు అయిపోయినాయి, కొనలేకపోతున్నా ఏమి కూడా. అందుకే కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకుంటున్నాం. జాగ్రత్తగా వాడుకోవాలి. మరి సంపాదన లేనప్పుడు ఏం చేయాలి, తక్కువ వాడుకోవాలి కదా. ఉంటానండి, బాయ్.